చూడా చక్కని తండ్రి చుక్కల్లో నెలవంకయ్యా, నవ్వుల్లో నా తండ్రి అందాల మా శివయ్యా. మళ్ళీ జన్మంటూ ఉంటే శివయ్యా, తండ్రి నీ సేవకి పుడతామాయ్యా, తండ్రి నీ సేవకి పుడతామాయ్యా. పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికే చేరి శివయ్యకు మొక్కులు మొక్కి నాగేంద్రుడిని అభిషేకించి బంగారు తండ్రి నీకు పాలాభిషేకము చేసి మా పిల్ల పాపల అందరినీ శివయ్యా చల్లంగా చూడాలయ్యా మాయ్యా, చల్లంగా చూడాలయ్యా మాయ్యా. చూడా చక్కని తండ్రి చుక్కల్లో నెలవంకయ్యా, నవ్వుల్లో నా తండ్రి అందాల మా శివయ్యా. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తండ్రి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరుగము తండ్రి. అందాల కార్తీక మాసమునందు ఇంటింటా పూజలు నీకు, నీ నామా సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా, శతకోటి సూర్య తేజము నీవయ్యా. లోకాలను ఏలే తండ్రి శివయ్యా, లోకాలను ఏలే తండ్రి శివయ్యా. చూడా చక్కని తండ్రి చుక్కల్లో నెలవంకయ్యా, నవ్వుల్లో నా తండ్రి అందాల మా శివయ్యా. మళ్ళీ జన్మంటూ ఉంటే శివయ్యా, తండ్రి నీ సేవకి పుడతామాయ్యా, తండ్రి నీ సేవకి పుడతామాయ్యా.